మనోభీష్టాలను నెరవేర్చే శ్రీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు. అసలు గుప్త నవరాత్రులు ఎప్పుడు వస్తాయంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు గల సమయం. ఇవి ఎక్కువగా ప్రచారంలో లేవు, చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మన సాంప్రదాయంలో ఉన్న నాలుగు రవరా నవరాత్రుల్లో అత్యంత మహిమాన్వితమైనవి మరియు శక్తివంతమైనవి, అంతేకాకుండా శ్రేష్టమైనవి ఈ ఆషాఢమాస గుప్త నవరాత్రులు. సమస్యలను సులభంగా పరిష్కరించే వరాలిచ్చే తల్లి వారాహి. ఎవరైతే ఈ నవరాత్రులను శ్రద్ధగా ఆచరిస్తారో వారి యొక్క అన్ని సమస్యలు అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా పరిష్కారం అవుతాయి. శ్రీవారాహి అమ్మవారి విశిష్టత ఏంటంటే సప్తమాతృకల కలలో గల ఒక్కరు శ్రీవా శ్రీవారాహి పరదేవత లలితా పరమేశ్వరి సర్వసైన్య అధ్యక్షురాలు శ్రీ వారాహి అమ్మవారు. మహావిష్ణువు మరో రూపము మహాలక్ష్మి, ప్రతిరూపం సర్వమంగళ స్వరూపం. దుష్ట శిక్షణ శిక్ష సంరక్షణ గావించుటకు పాశమును దండమును ధరించిన దండనాథ వారాహి అమ్మవారు. ఉగ్రరూ ఉగ్రరూపంలో కనిపించే అపార కరుణామయి పరమాకృపామయి వారాహి దేవత. వారాహి ఆరాధన అందరూ చేయకూడదు అని కొన్ని అపో అపోహనాలు అనేవి ఉన్నాయి. కానీ అమ్మవారి ఆరాధన తక్కువ మందికి మాత్రమే తెలుసు. అలాగే ఎవరికి తెలియకుండా గుప్తంగానే మిగిలిపోయాయి. ఇది పూర్తిగా సత్యదూరం. ప్రస్తుత కాలంలో అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరికి అవసరం. అమ్మవారి ఆరాధనతో అరిష్టద్వరాగాలు ఆధీనంలో ఉంటాయని, కామ క్రోధ మద మోహ మద మాత్సర్యాల నుండి అమ్మవారు మనల్ని సంరక్షిస్తుంది, మన మనసును నియంత్రిస్తుంది. అమ్మవారు సమయ సమయ సంకేతగా ఇది ఎప్పుడు ఎలా చేయాలి అనేది కూడా, ఎలా సాధించాలి అనేది కూడా తెలియజేస్తూ ఉంటుంది. అమ్మవారు సాక్షాత్ వసుంధరా భూదేవి. నాగలిని రోకలిని ధరించిన పంటలు సరిగా పండాలన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా ప్రతి ఒక్క రైతు తప్పక వారాహి ఆరాధన చేయాలి. శ్రీకరి శుభకరి సర్వమంగళకారిణి కళ్యాణ స్వరూపిణి అమంగళం నాశిని సుమంగళకారిణి సౌభాగ్యప్రదాయిని విశుక్ర ప్రాణహరిణి వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదం, సౌభాగ్యప్రదం. ఎటువంటి తీవ్ర సమస్యలైనా అమ్మవారి ఆరాధన పరిష్కారం లభిస్తుంది. అమ్మవారి ప్రీతిగా ఈ నవరాత్రులు శ్రద్ధగా నిష్ఠతో ఆచరిస్తే మన యొక్క మనో అభిష్టాలను తప్పకుండా తీరుస్తాయి.
భూమి పరమైన సమస్యలు ఉన్నా, భూతగాదాలున్నా, కోర్టు కేసులు ఉన్నా, శత్రు సమస్యలు ఉన్నా, తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా, జీవితంలో స్థిరత్వం లేకపోయినా, మనకంటూ రక్షణ లేకపోయినా, ఇంట్లో తరచుగా అరిష్టాలు జరుగుతున్నా, ఆర్థిక స్థిరత్వం లేకపోయినా కూడా, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఎక్కువైనా అమ్మవారి నవరాత్రి దీక్ష చేస్తే ఈ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. అమ్మవారి ఆరాధనతో ఫలానా సమస్య అంటూ ఉండదు, ఎటువంటి సమస్య అయినా పరిష్కారం అవుతుంది. కాబట్టి అందరూ కూడా మహిమాన్విత నవరాత్రి దీక్ష అందరూ చేపట్టండి. దీక్ష విధానం తెలియజేస్తాను. అసలు ఇప్పుడు నవరాత్రి దీక్ష విధానం ఎలా చేసుకోవాలి అంటే, నవరాత్రి ప్రారంభం ముందు రోజు అనగా మీ గృహాన్ని శుభ్రం చేసుకొని పూజకి కావలసిన ద్రవ్యాలు తెచ్చి పెట్టుకోండి. పూజా ద్రవ్యాలు అనగా ప్రతి అమ్మవారి పూజలో ఉపయోగించే పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, నూనె, సామాగ్రి ఇవన్నీ కూడా. అవకాశం ఉన్నవారు మీ పూజా గదిలో ఒక పీటను పెట్టి దాని మీద ఎర్రని వస్త్రం పరిచి వారాహి అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటే పెట్టండి. ఒకవేళ ఇవి రెండూ లేకపోతే లలిత అమ్మవారి చిత్రపటం కానీ దుర్గా అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టండి. ఇది ఒకరోజు ముందుగా సిద్ధం చేసుకొని పెట్టండి. నవరాత్రి దీక్ష ప్రారంభమయ్యే రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి అవకాశం ఉన్నవారు దీక్షా వస్త్రాలు ధరించండి. దీక్షా వస్త్రాలు ధరించడం వీలు కాని వ్యక్తులు మెడలో దీక్షగా ఒక కండువ తొమ్మిది రోజులు ధరించాలి. ముందుగా సిద్ధం చేసుకున్న అమ్మవారి పీఠం దగ్గర దీపారాధన చేసి మీరు ఏ సంకల్పంతో నవరాత్రి దీక్ష చేస్తున్నారో ఆ సంకల్పాన్ని అమ్మవారికి మనస్ఫూర్తిగా తెలియజేయండి. పిమ్మట గణపతి ప్రార్థన చేసి పూజ ప్రారంభించాలి. అవకాశం ఉన్నవారు అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేయండి. అభిషేకం అనున్నది తప్పనిసరి కాదు. అమ్మవారికి శ్రీమూర్తులు ఎర్రటి చీర, ఎర్రని గాజులు తొమ్మిది రోజులు పీఠం దగ్గర ఉంచండి. అవకాశం ఉన్న మహిళలు ఆచరించండి. వారాహి అష్టోత్తర నామాలు కానీ సహస్రనామాలు కానీ మీకు లభ్యమైతే వీటిని పఠిస్తూ అమ్మవారి ముందు కుంకుమార్చన చేయండి. ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని అర్చించండి. దానిమ్మ గింజలంటే అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ తొమ్మిది రోజులు పాదరక్షలు ధరించకూడదు. మాంసానికి మద్యానికి దూరంగా ఉండండి. బ్రహ్మచర్యం పాటించండి. మంచం మీద పడుకోవద్దు. నేలపైననే చాప వేసుకొని పడుకోండి. ఈ తొమ్మిది రోజులు ఉదయం మరియు రాత్రి రెండు పూటల స్నానం చేసి అమ్మవారికి దీపధూప నైవేద్యం పెట్టాలి.
వారాహి అమ్మవారి సంబంధిత సూత్ర పఠనం ఈ తొమ్మిది రోజులు విశేషంగా చేయాలి. ఇది ఆచరించడం కొంతమందికి ఇబ్బందికరంగానే ఉంటుంది. అయినప్పటికీ అమ్మవారి అనుగ్రహం పొందటానికి సులభ పరిష్కార మార్గం ఒక్కటే ఇది. ఇది ఆచరించడం సాధ్యం కాని వారికి సులభంగా నవరాత్రి దీక్ష చేస్తే చేసే విధానం అన్నమాట. దీక్ష వస్త్రాలు లేకున్నా ఇబ్బంది ఏమీ లేదు. కానీ మెడలో దీక్ష కండువ తొమ్మిది రోజులు ధరించాలి. పీఠం పెట్టి అమ్మవారిని పూజించడం ఇబ్బందికరంగా ఉంటే మీ పూజా గదిలో అమ్మవారి చిత్రపటానికి ఉదయం సాయంత్రం రెండు పూటలా స్నానం చేసి దీపారాధన చేసి పూలు పండ్లు నైవేద్యంగా పెడితే సరిపోతుంది. తొమ్మిది రోజులు చెప్పులు వేసుకోకూడదు. మద్యానికి మాంసానికి దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం కూడా పాటించాలి. నేల మీద పడుకోవాలి. సూత్రపారాయణం చేయడం, కుంకుమార్చన చేయడం ఇబ్బందికరంగా ఉన్న వ్యక్తులు వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు ఉదయం సాయంత్రం చదివితే సరిపోతుంది. అత్యంతంగా సులభంగా మీ వృత్తులు చేసుకుంటూ అమ్మవారి నవరాత్రి దీక్ష చేస్తే చేసే విధానాన్ని సులభంగా మీకు తెలియజేశాను. అవకాశం ఉన్నవారు అమ్మవారి దీక్ష చేయండి. సకల శుభాలు, అష్ట ఐశ్వర్యాలు, సర్వ సుఖాలు పొందండి. అమ్మవారి పీఠం ముందు సమర్పించే చీర, గాజులు అనారోగ్య వ్యక్తులను ఆరోగ్య ఆరోగ్యవంతులుగా చేస్తుంది. కళ్యాణం కాని స్త్రీలకు శీఘ్రంగా కళ్యాణాన్ని చేస్తుంది. సంతానానికి దూరంగా ఉన్న వ్యక్తులకు సంతానాన్ని, సౌభాగ్యాన్ని ఏర్పరుస్తుంది. అమ్మవారి ముందు చేసే కుంకుమార్చన, ఆ యొక్క కుంకుమ ఎంతో మహిమాన్వితమైనది. ఈ కుంకుమను భద్రంగా దాచుకోండి. ప్రతిరోజు ఈ కుంకుమని ధరించడం వల్ల జయము విజయము వెంటనే ఉంటాయి. అవకాశం ఉన్నవారు తొమ్మిది రోజులు అమ్మవారి ముందు అఖండ దీపారాధన చేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు, విపరీత ప్రభావాలు తొలగిపోతాయి. దీక్ష చేయడం సాధ్యం కాని వ్యక్తులు కనీసం తొమ్మిది రోజులు చెప్పులు వేసుకోకుండా ఉండండి. ఆ తొమ్మిది రోజులు అమ్మవారి ముందు పీచు తీయని కొబ్బరికాయ ఉంచండి. నవరాత్రి దీక్ష పూర్తయిన తర్వాత ఆ పీచు తీయని కొబ్బరికాయను మీ ఇంట్లో లేదా వ్యాపార కార్యాలయాల్లో ఒక ఎర్రని బట్టలో కట్టి ఉంచండి. తొమ్మిది రోజులు అమ్మవారి పూజలో కొబ్బరికాయ ఉండటం వల్ల శక్తివంతంగా మారుతుంది. అవకాశం ఉన్నవారు అమ్మవారి ముందు ఈ తొమ్మిది రోజులు కొన్ని రక్షా కంకణాలు పెట్టుకోండి. నవరాత్రి దీక్ష అయిన తరువాత ఆ రక్షా కంకణాలు చేతికి కట్టుకోండి. ఈ తొమ్మిది రోజుల్లో మెడలో ధరించే కండువను భద్రంగా ఉంచుకోండి. ఏవైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు లేదా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు ఈ కండువను ధరిస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయి. నవరాత్రి ముగింపు ఏ విధంగా అంటే, ఉదయం అమ్మవారికి నైవేద్యం, మంగళహారతి, ఒక కొబ్బరికాయని కొట్టి దీక్షను ముగించాలి. కండువ తీసి పక్కకు పెట్టాలి. మనం ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్యను అమ్మవారికి చెప్పి ఆ సమస్యకు పరిష్కార మార్గం ఇవ్వమని అమ్మవారిని వేడుకోవాలి. వారాహి అమ్మవారి ఆరాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. భక్తి శ్రద్ధలతో అమ్మవారి నవరాత్రి దీక్ష ఆచరించండి. మీ కుటుంబ సభ్యులతో, మిత్రులతో, స్నేహితులతో ఆచరింపజేయండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి చేరవేయండి. ఎక్కువ మందికి చేర షేర్ చేసే ప్రయత్నం చేయండి. అమ్మవారి ద్వాదశ నామాలు ఉదయం సాయంత్రం చదివే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.